హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి శుభవార్త. తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలని ఎవరైతే పొందలేదో, ఎవరికైతే అకౌంట్లో జమ కాలేదో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరొక అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అదే ఒక ఫామ్ని రిలీజ్ చేసి ఈ యొక్క ఫామ్ని ఫిల్ చేసి దీనికి సంబంధిత డాక్యుమెంట్స్ పెట్టి మీరు ఈ యొక్క ఆఫీస్లో ఇచ్చినట్టయితే ఎవరికైతే ఈ పదమూడు వేల రూపాయలు క్రెడిట్ అవ్వలేదో అందులో అర్హులు ఉన్నట్టయితే ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి అర్హులకి ఆ డబ్బులని అందించేటటువంటి కార్యక్రమాన్ని అయితే కూటమి సర్కారు తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డేట్స్ ఎప్పుడెప్పుడు ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫస్ట్ మళ్ళీ వచ్చేటటువంటి డేట్ ఎప్పుడు, అదేవిధంగా ఈ యొక్క ఫారంని ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఫిలప్ చేసినటువంటి ఫారానికి ఏ డాక్యుమెంట్స్ జత చేయాలి, ఈ యొక్క ఫారంని ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా వీడియో టాపిక్లోకి వెళ్లే ముందు ఇక్కడ కొన్ని కేటగిరీస్ ఉన్నాయి చూడండి. ఏజ్ అని చెప్పేసి, అదేవిధంగా child is eligible but details not found in eligible and ineligible list, children mother were not having rice card, children mother were not in same household, children mother were not in same rice card, children mother guardian having same U I D, children mother guardian not in household, electricity eligible but not came for eKYC. ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లారిటీగా మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం ఈ యొక్క ఫారం గురించి మాట్లాడుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, thalliki vandanam grievance ఫారం అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. మొదటగా గ్రామ సచివాలయం పేరు, మీ యొక్క సచివాలయం పేరుని రాయండి. నెక్స్ట్ గ్రామ సచివాలయం కోడుని రాయండి, మండలం పేరుని, జిల్లా పేరుని రాయండి, దరఖాస్తుదారుని పేరు అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఎవరి పేరు రాయాలి అంటే ఇక్కడ ఎవరు ఎవరైతే బడికి వెళ్ళేటటువంటి విద్యార్థినులు ఉన్నారో వారి యొక్క అమ్మగారి పేరునైతే ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా సమస్యని క్లుప్తంగా రాయాలి. అసలు ఏం రాయాలి అంటే అధికారులకి ఈజీగా అర్థమయ్యే విధంగా మీ యొక్క ప్రాబ్లాన్ని ఎక్స్ప్లెనే ఎక్స్ప్లెనేషన్ అనేది మీరు చేయండి. మీరు అర్హులైనప్పటికీ కూడా ఏ ప్రాబ్లాన్ని వల్ల మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం రాలేకపోయింది అనేటటువంటి ప్రాబ్లంని అయితే ఇక్కడ క్లియర్గా రాయాల్సి ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలుసు అసలు మీకు ఎందుకు డబ్బులు రాలేదు అని చెప్పేసి మీకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చే ఉంటుంది కాబట్టి దాన్ని ఆలోచన చేసుకొని మీరు సమస్యని క్లుప్తంగా ఇక్కడ రాయండి.
నెక్స్ట్ గ్రీవియన్స్ టైప్ అని చెప్పేసి ఉంది కదా. సో నేను ఈ ఫారంని తీసుకువచ్చే ముందే మీకు కొన్ని నేను చూపించడం జరిగింది. అందులో ఏ కేటగిరీకి చెందిందైతే ఆ కేటగిరీని మీరు ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ బెనిఫిషరీ సాటిస్ఫైడ్ నో పెట్టండి. Beneficiary mobile number mobile number రాయండి. మదర్ ఆధార్ నెంబర్, అదేవిధంగా చైల్డ్ ఆధార్ నెంబర్ రాయండి. చైల్డ్ ఐడి ఇక్కడ యాజ్ పర్ స్కూల్ రికార్డ్, మీరు స్కూల్ రికార్డు నుండి ఈ యొక్క పథకం రావాలంటే చైల్డ్ ఐడి అనేది తీసుకువస్తారు కదా, అది ఎంటర్ చేయండి. రైస్ కార్డు నెంబర్ని కూడా మీరు రాయవలసి ఉంటుంది. బెనిఫిషరీ ఆధార్ నెంబర్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మళ్ళీ తల్లి యొక్క ఆధార్ నెంబర్ని రాయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కూడా మీరు రాయవలసి ఉంటుంది. నెక్స్ట్ దరఖాస్తుదారుని సంతకము, మదర్ది సంతకము పెట్టించి వీటికి తల్లి Aadhaar card, children Aadhaar card, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా ఇక్కడ child I D as per school record ప్రకారం వాళ్ళ దగ్గర నుండి ఒక సర్టిఫికెట్ జిరాక్స్, ఇవన్నీ కూడా జత చేసినటువంటి ఈ ఫైల్ని మీరు మీ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారికి కానివ్వండి, వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి కానీ మీరు ఇచ్చినట్టయితే ఈ డేట్ అనేది ఇరవైవ తారీఖు వరకు ఉంది. ఇరవైవ తారీఖు లోపే ఈ ప్రక్రియ అనేది మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఇరవై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ వెరిఫికేషన్లో అర్హులని తేలినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు తర్వాత ఈ తల్లికి వందనం డబ్బులైతే ఇచ్చేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. సో ఈ విధంగా ఎవరెవరికైతే ఇంకా రాలేదో అందరూ కూడా యూజ్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు అప్డేట్లో భాగంగా ఉన్నటువంటి టాపిక్. మరో అప్డేట్ ఏమైనా ఉన్నట్టయితే మీకు తప్పనిసరిగా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. Thank you friends, thank you very much.